అందరికీ నమస్కారం. నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. ఇవాళ నిజంగా మేము పడిన శ్రమకి ఒక శుభదినం. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎలీషా అనే ఈ నలభై ఆరు ఏళ్ల పురుషుడు గత ఆగస్ట్ నెల ఇరవై ఒకటో తారీఖు మా దగ్గర వచ్చి అడ్మిట్ అయ్యారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఇతను తురకపాలెం నుంచి వచ్చిన వ్యక్తి. తురకపాలెంలో ఈ మధ్య కొన్ని అనుకోని మరణాలు సంభవించడం, అప్పట్లో దానికి కారణం తెలియకపోవటం, ఈ నేపథ్యంలో ఈ ఎలీషా మా దగ్గర రెండు నెలలుగా జ్వరంతో బాధపడుతూ బయట ట్రీట్మెంట్ అంటే అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర మెడికల్ షాపులో మందులు తీసుకుని రెండు నెలలు కూడా చాలా ఇబ్బంది పడి నీరసపడిపోయి ఆ జ్వరం తగ్గక అన్నం తినబుద్ధి కాక భయంతో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వచ్చి అడ్మిట్ అయ్యాడు. మేము చూసేసరికి ఆయనకి ఫీవర్ ఉంది, ఇంకాను కాలంతా వాచిపోయి ఉంది, నీ జాయింట్ అంతా బాగా స్వెల్లింగ్ ఉంది, ఎడంకాలు. సో అలాంటి పరిస్థితుల్లో అప్పటికే ఈ మెలియాయిడోసిస్ అనే ఒక వ్యాధి గురించి చాలా చర్చ జరుగుతోంది. ఈ మెలియాయిడోసిస్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే జబ్బు. ఈ బ్యాక్టీరియా పేరు బర్కోల్డేరియా సూడోమాలియై. ఈ బ్యాక్టీరియా నేలలో ఉంటుంది, నీళ్లలో ఉంటుంది. ఈ తురకపాలెం గ్రామంలో క్వారీలో ఉన్న నీరు కలుషితం అవటం వల్ల, వీళ్ళు పొలాల్లో పనిచేయటం వల్ల, చాలామందిలో డయాబెటీస్ ఉండటం వల్ల, కాళ్ళల్లో పగుళ్ళు ఉండటం వల్ల ఈ బ్యాక్టీరియా నేలలోంచి వీళ్ళలోకి వచ్చి, అప్పట్లో ఈ బ్యాక్టీరియా అక్కడ ఉందని తెలియక కల్చర్ చేయాలనే చాలామంది గమనం లేకపోవటం వల్ల మరణాలు సంభవించి ఉండవచ్చని మేము అనుకుంటున్నాము. అలాంటి నేపథ్యంలో ఎలీషా మా దగ్గరికి వచ్చినప్పుడు క్లియర్గా ఈ పిక్చర్ అంతా కూడా, ఎందుకంటే అతను ఎన్నో యాంటీబయాటిక్స్ వాడాడు, చాలామంది డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాడు, అయినా కూడా నీరసించిపోతున్నాడు. అంటే ఏ జబ్బుకి ఏ బ్యాక్టీరియాకి ఏ మందు ఇవ్వాలో ఆ మందు ఇస్తేనే ఆ జబ్బు తగ్గిపోతుంది. టైఫాయిడ్ అయితే టైఫాయిడ్ మందు ఇవ్వాలి, మలేరియా అయితే మలేరియా మందు ఇవ్వాలి, రెంట్లో కూడా జ్వరం ఉంటుంది. ఈ మెలియాయిడోసిస్లో కూడా జ్వరం అనేది కామన్ ప్రాబ్లం, జ్వరం తగ్గదు పట్టాన. అట్లాగే షుగర్ పేషెంట్లు డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది షుగర్ పేషెంట్లకే వస్తుంది ఇది. ఎందుకంటే వీళ్ళల్లో కాళ్ళల్లో పగుళ్ళు అనేది చాలా సహజంగా జరుగుతుంది. న్యూరోపతి వల్ల అక్కడ స్పర్శ లేకపోవడం వల్ల పుండ్లు పడి ఆ బ్యాక్టీరియా నేలలోంచి కాళ్ళలోకి వెళ్ళి వెళ్ళి చాలాసార్లు కూడా బేర్ ఫుట్ తోటి ఈ మాగాణి పొలాల్లో కానీ, క్వారీ గుంటల్లో కానీ, లేదా క్యాటిల్ దగ్గర ఈ పశువుల దగ్గర పనిచేసే దగ్గర కానీ ఈ నేలలోంచి బ్యాక్టీరియా లోపలికి వచ్చి వీళ్ళ గారు H O D department of జనరల్ మెడిసిన్, అట్లాగే ఇంకో ప్రొఫెసర్ డాక్టర్ వాసవి గారు, అలాగే దీని గురించి ఆ ఊరంతా వెళ్ళి తిరిగి వాళ్ళందరినీ హిస్టరీ తీసుకొని దానికి ఒక ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా దీన్ని స్టడీ చేసిన డాక్టర్ తబిత గారు, అలాగే ప్రభాకర్ గారు ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్స్, మీరు అసోసియేట్ ప్రొఫెసరు, ఇంకొక అసిస్టెంట్ ప్రొఫెసర్ ధనుష గారు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అలాగే నర్సెస్ వాళ్ళు చక్కగా ఈ ఈ ఎలీషాకి దాదాపు గత నలభై రోజులుగా అద్భుతమైన ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఐవీలు ఇచ్చి వాళ్ళకి సపోర్టివ్ మేనేజ్మెంట్ ఇచ్చి క్యాన్లాలు పెట్టి ఆ పేషెంట్కి అన్ని ఫిజియోథెరపీ అవన్నీ చేయించి చక్కగా ఇవాళ రోజున ఇంత మంచిగా పంపిస్తున్నారని వీరందరికీ కూడా ఈ జీజీహెచ్ మీడియా జీజీహెచ్ తరఫున మీడియా ముఖంగా నా ధన్యవాదాలు తెలుస్తున్నా. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతాంజలి. ఎలీషా, నువ్వు చక్కగా మీ ఊరు పోయి ధైర్యంగా మీ ఊరు వాళ్ళకి కూడా చెప్పండి, ఇక్కడ ఇలా మంచి వైద్యం జరుగుతుంది, ఈ జబ్బుకైతే ఇక్కడ అంత అంత ట్రీట్మెంట్ ఉంటుంది, నేనే మీకు ఉదాహరణ చెప్పండి. Thank you. జ్వరం ఉంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వస్తే మీ బ్లడ్ కల్చర్ కానీ మిగతా బా బాడీ ఫ్లూయిడ్స్లో కానీ ఈ జబ్బుని కనిపెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని సేఫ్గా పంపిస్తాము. కాబట్టి తులకపాలెం తురకపాలెం ప్రజలకి కలెక్టర్ మేడం మన తమీం అన్సారియా గారు కూడా ఒక మాట చెప్పన్నారు మా జీజీహెచ్ తరఫున, ఇక్కడ ప్రజలు ఎవరు భయభ్రాంతులకు గురవద్దు, అభద్రతా భావంతో ఉండొద్దు, భయంతో ఉండొద్దు. అలాగే చివరి స్టేజ్లో డాక్టర్ల దగ్గరికి అట్లా జీజీహెచ్కి రావద్దు. ముందు వెంటనే జ్వరం వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఇలాంటి కారణాలను ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంటనే డాక్టర్ దగ్గరికి రావాలి. అలాగే మన సత్యకుమార్ యాదవ్ గారు, మన ప్రీతమ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గారు కూడా ఫోన్ చేసి చాలాసార్లు కనుక్కున్నారు, ఈ పేషెంట్లు అందరూ చాలా సేఫ్గా ఉండాలని. మన జీజీహెచ్కి వచ్చిన నలుగురు పేషెంట్లు కూడా సేఫ్గా వెళ్ళిపోయారు, ఇంకా ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళకి ఈ మెడియాడోసిస్ అని పాజిటివ్ అయితే రాలేదు, ఇతను మాత్రం పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చిన ఇతను చక్కగా డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నాడు. అలాగే మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఈ కేసెస్ గురించి చాలాసార్లు మనకి వాకప్ చేసి వీళ్ళందరినీ కూడా సేఫ్గా చూడాలి, ఎలాంటి ఖర్చు అయినా సరే మనం భరిద్దాము, మన గవర్నమెంట్ తరఫున ఇప్పిద్దామన్నారు. అయితే లక్కీగా మన దగ్గర ఉన్న మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మన దగ్గర ఉన్న మెషినరీ కానీ, మన దగ్గర ఉన్న మందులు కానీ వీళ్ళందరికీ సరిపోయినాయి. అట్లాగే ఎలీషా కూడా చక్కగా ఈ మందులతోటి మనము మనం రూపాయి ఖర్చు లేకుండా ఇవాళ రోజున దాదా దాదాపు నలభై ఐదు రోజుల దాకా సాకి ఈ ఎలీషాని వాళ్ళ రోజున చక్కగా ఆరోగ్యం మంచి ఆరోగ్యవంతుడిగా చేసి పంపిస్తున్నాము. సో ఈ నేపథ్యంలో మనం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది ముందు కనుక్కొని మనము ట్రీట్మెంట్ మొదలు పెట్టాం కాబట్టి, మన దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి మొదలు పెట్టాం కాబట్టి వాళ్ళు ఎలీషా మన మధ్య మన మధ్య నవ్వుతూ కూర్చొని ఉన్నాడు. అట్లాగే రేపు నవ్వుతూ ఇంటికి కూడా వెళ్తాడు. సో తురకపాంత ప్రజలందరికీ కూడా మీరు చక్కగా ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి రావచ్చు. మీరు అభద్రతా భావంతో లేకుండా, భయంతో లేకుండా ముందుగానే వస్తే ఖచ్చితంగా మీకోసం మేము ఉన్నామని చెప్తున్నాము. Thank you. అలాగే ఇలా ఇలా ఎలీషా లాగా చాలా రోజులు జ్వరంతో బాధపడతారు. అట్లాగే ఇది చాలా చోట్ల యాబ్సెస్లు కూడా ఫామ్ చేస్తుంది. స్ప్లెనిక్ యాబ్సెస్ అని చాలా కామన్, అంటే కడుపులో యాబ్సెస్ ఉంటుంది. అట్లాగే లివర్లో కూడా యాబ్సెస్ రావచ్చు, శరీరంలో అక్కడక్కడ యాబ్సెస్లు రావచ్చు. ఇలాంటి ఒక నేపథ్యంలో ఎలీషా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వెంటనే బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ టెస్ట్ కల్చర్ నెగిటివ్ వచ్చింది. ఇది ఎంత మోసపూరితమైన బ్యాక్టీరియా అంటే మనం టెస్ట్లో ఒకసారి దొరకదు అది. సో అప్పుడు మేము ఇతని కాల్లో ఉన్న లీటర్ బ్లడ్ లీటర్ ఫ్లూయిడ్ తీసేసి ఆ ఫ్లూయిడ్ తీసుకెళ్ళి మైక్రోబయాలజీ ల్యాబ్లో తీస్తే వాళ్ళు ఆ మెషిన్లో పెట్టి టెస్ట్ చేస్తే నాలుగైదు రోజుల్లో ఇది బర్కోల్డేరియా సూడోమాలి అయిన బ్యాక్టీరియా దాంట్లో బయటకు వచ్చి దాంట్లో గ్రో అవ్వటము, అది మెరాపనిమ్ అనే డ్రగ్కి చనిపోతుందని చెప్పడంతో ఆ సెన్సిటివ్ డ్రగ్ ఇతనికి ఆరు వారాలు వాడిన మీద ఇవాళ రోజున ఎలీషా మన ముందు చక్కగా కూర్చొని మనతో మాట్లాడగలుగుతున్నాడు. ఇప్పుడు అతను కొంచెం శక్తి పుంజుకున్నాడు. కాల్లో నుంచి ఫ్లూయిడ్ అంతా పోయి కాలు చక్కగా రేంజ్ ఆఫ్ మూమెంట్స్ వచ్చాయి, చక్కగా నడవగలుగుతున్నాడు. అట్లాగే అంటే బలం రావడానికి టైం పడుతుంది, రెండు మూడు నెలలు పడుతుంది. ఎందుకంటే అంత చెత్త బ్యాక్టీరియా ఇది శరీరం అంతా కూడా దెబ్బతీస్తుంది, అతని ఇమ్యూన్ స్టేటస్ కూడా దెబ్బతీస్తుంది. ఈ బ్యాక్టీరియా ఇమ్యూన్ స్టేటస్ లేని వాళ్ళకి అంటే హెచ్ఐవి పేషెంట్స్ కానీ, ఏదో ఏదో కారణం వల్ల స్టెరాయిడ్స్ వాడటం వల్ల కానీ, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వాళ్ళ వాళ్ళు కానీ ఇలా లోపలికి ఈజీగా వెళ్ళగలుగుతుంది. అట్లాగే షుగర్ పేషెంట్లో చాలా ఈజీగా లోపలికి వెళ్ళగలుగుతుంది ఈ బ్యాక్టీరియా. అలాగే లంగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, smokers, chronic smokers, chronic alcoholics, liver problem ఉన్న వాళ్ళలో, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఈ బ్యాక్టీరియా పోయి లోపలికి వెళ్ళి విజృంభిస్తుంది. అలాంటి బ్యాక్టీరియా ఇలాంటి డయాబెటిక్ అయిన మేల్ ఫార్టీ సిక్స్ అలీషాలో వచ్చినప్పుడు కూడా అదే వింతలు సృష్టించింది ఈ బ్యాక్టీరియా. అయితే మన దగ్గర వచ్చి కనుక్కోవటం, ఆరు వారాలు ఈ మెరాపినిమ్ అనే డ్రగ్ ఇవ్వటము, ఐవి ఇవ్వటము, అలాగే అతనికి ఇవాళ డిశ్చార్జ్ కూడా పెట్టడానికి రెడీ అయిపోయాడు. ఎందుకంటే ఆ జబ్బు అంతా కూడా తగ్గిపోయింది, కాళ్ళలో ఉన్న బ్యాక్టీరియా అనేది కూడా తగ్గిపోయింది. సో అలాంటి నేపథ్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే మెయిన్ ఇతను డిశ్చార్జ్ చేసి పంపిద్దాం అనుకుని కూడా ఇప్పటికి కూడా మనం ఆ తురకపాలెంలో జీజీహెచ్కి వెళ్తే ఈ జబ్బు తగ్గదు అనే ఒక ఒక వదంతి నడుస్తుంది అక్కడ. అందుకని ఈ వదంతులన్నీ పటాపంచలు చేయడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టాము. కాబట్టి తురకపాలెం ప్రజలు ఎవరు కూడా ఈ ఆసుపత్రి మీకు చాలా దగ్గరలో ఉంది. మీకు జబ్బు వచ్చినప్పుడు ఈ జ్వరం కానీ ఏ జ్వరం కానీ ఏ జబ్బు అయినా కానీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వస్తే పెందలాడే అంటే ఎర్లీ స్టేజ్లో వస్తే మీకు ఖచ్చితంగా ఏ ఇబ్బంది ఉండదు. చివరి స్టేజ్లో వస్తే ఎవరూ గ్యారంటీ ఇవ్వలేము. ఎప్పుడు కూడా అన్క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర మందులు తీసుకోవద్దు. లేకపోతే ఎక్కువ రోజులు జ్వరం ఉన్నప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గర రావాలి, చివరి స్టేజ్లో రాకూడదు. ఎస్పెషల్లీ మీకు యాభై ఏళ్ళు దాటితే, మీకు బీపీ షుగర్లు ఉంటే, లంగ్ ప్రాబ్లంలు ఉంటే, మీరు ఆల్కహాలిక్స్ కానీ స్మోకర్స్ అయి ఉంటే డెఫినెట్గా ఈ జ్వరం మాత్రం మిమ్మల్ని వెంటాడుతుంది. మీకు ఒక్కోసారి మరణం కూడా వెంటాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా తురకపాలెం ప్రజలైనా కావచ్చు, మిగతా ఎవరైనా కావచ్చు, ఇలాంటి జబ్బు.